శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన Grandhamu. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును అధ్యయనం చేసుకుంటూ ఉన్నాము. ఏడు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఎనిమిదవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. రుత అంటూ ఉన్నది, మన ఆశ్రమము కత్తుల బోనులో పూలబాట వంటిది. ఏమాత్రము చిత్త విక్షేపము కలిగినను అజ్ఞాత దుర్మరణమే పర్యవసానము. ఈ విపత్తును గూర్చి తెలిసిన వారు కూడా సామాన్యముగా ఛాత్రులలో ఉండరు. నిన్నటి నుండి నీ ప్రవర్తన నాకు వేగిరపాటు కలిగించుచున్నది. మొదట నాకు నీపై కోపము వచ్చినది, కానీ రాత్రి నుండి నీకేమి ఆపద వాటిల్లునో అని జాలి కలుగుచున్నది. గన్నేరు చెట్టు కింద వేదికపై ప్రతీచిని కూర్చుండబెట్టి ఒక కాలు వేదికపై నూది నిలిచి పలికినది రుత. అప్పుడు ప్రతీచి అంటూ ఉన్నది, నాకు ఏ చిత్త విక్షేపమును కలుగలేదే. నీవు తొలుత నుండి నేరారోపణము, ఈర్ష్య నాపై వెలిగ్రక్కుచుందువు. కారణమేమో తెలియదు అనగా రుత అంటున్నది, నిన్నటి వరకు నీవు చెప్పినది నిజమే. నేడు నాకన్నా నీ మేలు కోరు వారెవ్వరునూ లేరు. నన్ను అపార్థము చేసి కొనకు. ఆపేక్షలు, మనసు కరుగుట, అభిమానము మన చార్వాకుల వైజ్ఞానిక సిద్ధాంత శిక్షణకు వ్యతిరేకములని నాకు తెలియును. ఈ భావములు దౌర్బల్యములనియు వ్యక్తి స్వాతంత్రమునకు నిగళములనియు మన విశ్వాసము. కానీ నీ విషయమున నేను దానిని ఉల్లంఘించి తిని. ఎందులకు ఉల్లంఘించి తినో నాకే తెలియదు. నీ మొగమున ఎన్నడును దైన్యరేఖ నేనెరుగను. నేడు నీ చూపులు వ్యధానమ్రములై ఇతరుల జాలిని అర్థించుచున్నవి. దేహమునకు అంగవిన్యాస విభ్రమమునకు తప్ప స్త్రీలకు మనస్తత్వమున స్త్రీత్వము ఉండరాదనియు ఈ మార్పు యోగసిద్ధిని తెలుపుననియు లోకాయతులు మనకు ఉపదేశించిరి. ప్రతీచి కుడిచేతి అంగుళులతో మెడపై నుండి గన్నేరు పువ్వు త్రుంపుచూ ఇట్లు పలికెను. జ్ఞప్తియున్నది, చార్వాకుల మూర్తిని నగ్నచిత్రములను చూచి మనము ధ్యాన సాధనము అభ్యసించునప్పుడు గౌరవభావము పైననే మనస్సును కేంద్రీకరింపవలెననియు భక్తిభావము క్లీబలక్షణమనియు అది ఉదయింపరాదనియు కూడా లోకాయతులు చెప్పిరి. కానీ మనస్సు నేడు నీకు వశము ఎట్లు కాలేదో నాకును అట్లే. నిన్న సాయంకాలము నాతో సుఖసల్లాపము చేయుచున్న చిత్రభానువు ఆకస్మికముగా అకారణముగా కోపించి చెరచెర నడిచిపోయెను. రాత్రి అతని కుటీరమునకు పోయి స్వయముగా వేణుగానము అర్థించి తిని. అతడు మారు పలుకలేదు. నయనములు కోపఘూర్ణితములై ఉన్నవి. ఉన్మాదినివలే నేను అవ్యవస్థితనై పర్యంకమున కూలబడి చేయి చాపి దారువేదికపై అనంటూ అర్ధోక్తిలో ప్రసంగమును ఆపినదండి. అప్పుడు రుత అంటూ ఉన్నది, ఏమి అర్ధోక్తిలో మాట కట్టుబడినది, దారువేదికపై ఏమున్నది అనగా ప్రతీచి సమాధానము చెబుతూ ఉన్నది. దేని కొరకో వెదకినట్లు నేను చేయి తడివి తిని, దేని కొరకో తెలియక విరమించి తిని. అరగడియ కాలము గడచిన పిదప నేను లేచి నా కుటీరమునకు ఏగెదను అంటిని. చిత్రభానువు చిట్లిన కనుబొమలతో అనుమతిగా తల ఊపెను. రిమ్మదిరిగిన మనస్సుతో నేను లేచి బయలుదేరుచుండగా అతడు వేణువు కనిపించలేదని మాత్రము పలికి ఊరకుండెను. నేనా చీకటిలో ఒంటరిగా నా కుటీరమునకు పోయి శయనించి తిని. నాభిలోపలి భాగమున కమ్మరపు కొలిమి వంటి సెగ రగిలి నిదురరాక కొట్టుకొంటిని. మూడవ జామున ఉప్పెన సముద్రముపై అంధకారము వలె నిదుర క్రమ్మెను. అందు సుడుగాలి వంటి స్వప్నము. నా కుటీరమునకు ఎదురుగా నాకసమున వేణువు సర్పాకారమై నాలుకలు కోయుచు నా కనులలోనికి చూచినది.
పాము బుసలతో వేణుగానము వినిపించి భయము గొలిపినది. ఆ సర్పము నన్ను తరుముచున్నది. నేను వేగముగా పరిగెత్తుచుంటుని కాని ఉన్న చోటనే ఉంటిని. నా ఎదుట ఒక శృగాల శిరస్సు గల స్థూలకాయుడు పెద్ద భూర్జపత్రమును కేలబూని నన్ను అభిమంత్రించుచుండెను. చెలించుచున్న పత్రముపై ప్రతీచి భవిష్యత్తు అను శీర్షిక కనిపించినది. దాని క్రింద ఒక కపాలము, దానికి మూడు ప్రక్కల నుండి ఈటెలు గ్రుచ్చి ఉన్నవి. పుర్రెకు దిగువ తలలేని ఒక శవము పద్మాసనమున ఉన్నది. అది స్త్రీ శవము. రెండు చేతులలో పద్మములను ధరించి నిశ్చలముగా ఉన్నది. ఆ శవము షట్కోణాకార వేదికపై ఉన్నది. వేదిక చుట్టూను వెలుగుచున్న దివ్యలు. శవము పాదములకు ఆనుకొని ఒక చిత్రపటము ఉన్నది అన్నదండి ప్రతీచి. రుత అడుగుతూ ఉన్నది అప్పుడు, ఆ చిత్రపటమున ఏమున్నది? స్వప్నమున అది ఒక్కటే ముఖ్యము. నాకు తెలిసినంతవరకు దానిపైననే నీ భవిష్యత్తు ఆధారపడి ఉన్నది అనగా ప్రతీచి అంటున్నది, అందేమున్నదో నాకు గోచరింపలేదు అనగా రుత అడుగుతున్నది, వాస్తవముగా గోచరింపలేదా అనగా ప్రతీచి అంటున్నది, వాస్తవముగా గోచరింపలేదు, నేనిక కుటీరమునకు పోవలెను అనగా రుత అంటున్నది, పోవచ్చును, ఆ చిత్రపటమున ఏమున్నదో నీకు గోచరింపకుండుట వాస్తవమైనచో నీకు భవిష్యత్తు లేదు. అంటే ఏమున్నదో నాకు కనిపించలేదు, నాకు గోచరింపలేదు, నేను గమనించలేదు అంటోంది కదండి. అదే కనుక నిజమైతే నీకు భవిష్యత్తు లేదు అనగా నీకు అనతి కాలములో దుర్మరణము సంభవించును అనగా ప్రతీచి అంటున్నది, చార్వాక సంప్రదాయము వారు మరణమునకు భయపడువారు కారు. అప్పుడు రుత చెప్తోంది, నీ బుద్ధికి వైశాల్యము తక్కువ. ఏదైనా ప్రయోజనమును సాధించునప్పుడు మాత్రమే దేహమును దేనికైనను సమర్పింపవలెను. చచ్చి కూడా సాధించుటయే కాని సాధింపక చచ్చుట షండజాతి లక్షణము అని మీ యవనులలో ఎవరినడిగినను చెప్పుదురు. అంతటా ప్రతీచి లేచి నిలబడినది. రుత వేదికపై కూర్చుండి ప్రతీచి చేయి పట్టుకొనెను. అప్పుడు ప్రతీచి అంటున్నది, నేనిక కుటీరమునకు పోవలెను.
రుత చెబుతూ ఉన్నది, ఈనాడు నేను కూడా నీతో వచ్చెదను. అప్పుడు ప్రతీచి అంటున్నది, నాకు చిరాకుగా ఉన్నది. ఇతరుల సామీప్యమును నేడు నా మనస్సు సహించుటలేదు. నేను ఒంటరిగా పోయి నిద్రింపవలెననుకొనుచుంటిని అన్నదండి. రుత లేచి నిలబడినది. రుత అంటున్నది, నీ నిద్రకు నేనుండుట ఆటంకము కాదు అన్నదండి రుత. వారున్న వేదికకు సమీపమున ఆగ్నేయ దిశలో దారుభవన చంద్రశాల నుండి సంగీతము వినవచ్చుచున్నది. యువతులందరూనూ సత్వరముగా ఆ చంద్రశాలలోనికేగి ఆసీనులైరి. ప్రతీచిని చేయి పట్టుకొని రుత అచటికే కొనిపోయినది. వారును అందే ఆసీనులైరి. అందు యువకులెవరునూ లేరు. ప్రతి శుక్రవారము ఉదయమున స్త్రీలకు ప్రత్యేక శిక్షణము జరుగును. అది లలిత కళా నిలయమున నర్తనశాలలో జరుగును. అందరును నిశ్శబ్దముగా కూర్చుండిరి. నలుగురు యువతులు వేదికపై జంత్రగాత్ర సంగీతముతో ఉన్మత్త పశు శృంగార గీతములు అతిమధురముగా ఆలపించుచున్నవారు లేచి నిలబడి నమస్కరించిరి. యువతులందరూ ఒక్కమారుగా నిలబడిరి. కామశాస్త్రోపాధ్యాయిని వృషనందిని వేదికపై నిలబడి మందస్మితము చేసి ఎల్లరను కూర్చుండుడని హస్తసంజ్ఞ చేసి తన ప్రవచనము ఆరంభించినది. ఆవిడ ప్రవచనం మొదలుపెట్టిందండి. ఎవరండి ఆవిడ? కామశాస్త్రానికి సంబంధించిన ఉపాధ్యాయునండి. ఆవిడ పేరు వృషనందిని. ప్రకృతి స్త్రీ స్వరూపము, ప్రజ్ఞ పురుష స్వరూపము. ప్రకృతి పురుషుల సమ్మేళనమే ఈ సృష్టి. తత్వశాస్త్రము ఇంతవరకు మాత్రమే బ్రహ్మావర్తము వారు యవనుల నుండి నేర్చుకొనిరి. అంతకు పైన గ్రహించు అవకాశము వారికి అప్పటికి లేకపోయినది. పూర్వకాలము ఈ దేశమున ప్రయాణ సౌకర్యములు లేవు. చీనా, త్రివిష్టపము, నేపాళము, బ్రహ్మావర్తముల నుండి కాలినడకనే యవన దేశము చేరి విద్యలు అభ్యసింపవలసి ఉండును. సగము సగము నేర్చిన యవన విద్యలను వారు సొంత కవిత్వముతో పూరించిరి. అందు చాలా పొరపాటులున్నవి. పొరపాటు మానవ సహజము. ప్రకృతి పురుషుల సమ్మేళనమునకు కామమే కారణము.
తత్వశాస్త్రమనగా కామశాస్త్రమే. బ్రహ్మావర్తము వారు ఈ రెండిటిని వేరుచేసి పతనమైరి. దానితో పాపము వారి జాతి నిర్వీర్యమయ్యను. కామమునకు సిద్ధి ఆనందము, అది దుర్బలులకు లభింపదు. నియమములు అను పేర నిబంధనలను పెంచుకొను వారికి ఆనందము దూరమగును. వివాహము దుర్బల జాతి కల్పించుకొనిన నియమము, అది మానవ కల్పితము కనుక కృత్రిమము. ప్రకృతిని అనుసరించి జీవిత మార్గమును మలచుకొనువారే సుఖపడగలరు. వివాహ బంధమే కృత్రిమము అన్నచో పాతివ్రత్యము, ఏకపత్ని వ్రతము కొసవెర్రి వేదాంతములు. ప్రకృతి జీవులకు ఉద్దేశించినది ఆనందము, దానికి కావలసినది ధైర్యము, దానిని పెంపొందింపగలిగినది వ్యక్తిగత స్వేచ్ఛ. మీ దేశములలో అభ్యసించుచున్న సీత, సావిత్రి, దమయంతుల కథలు అనాగరిక భీత జాతులకు చిహ్నములు. అవి మానవ పురోగతికి శత్రువులు. కనుకనే మన గురుకులమున అవి నిషిద్ధములు. ప్రభాత బాలాతపమున చిగుళ్ల మధ్య నుండి త్రుంపని పూల జంటల వలె స్త్రీ పురుషులు విహరించుట ప్రకృతి సంకల్పము. అట్టి నిర్భీతి యోగస్థితి నుండియే దృఢగాత్రులు, దీర్ఘాయువులు, కార్యశూరులు అగు బిడ్డలు కలుగుదురు. బిడ్డలు కలుగుట ప్రకృతి సమ్మతమైన ధర్మమే అయినను యోగానందము పరమావధి అయిన జన్మ హక్కు కనుక దానికి బిడ్డలు కలుగుట అడ్డురారాదు. వలసినప్పుడు వలసినంత మంది మాత్రమే సంతతి ఉద్భవించు నిగ్రహ శక్తి మన యందు ఉండవలెను. శాస్త్రజ్ఞానము వలన శక్తి చేజిక్కును. గర్భనిరోధక గర్భస్రావ మూలికల శాస్త్రజ్ఞానము గర్భనిగ్రహమునకు ఆవశ్యకము. చార్వాక ఋషీంద్రుల విశాల దర్శనమను వెలుగున మీరీ శాస్త్రము అభ్యసించుటకు చక్కని అవకాశము ఏర్పడినది. ఇట్టి అవకాశము లభింపక ఎందరో కష్టపరంపరలకు గురి అయి అల్లాడుచున్నారు. సప్రయోగమైన మీ కామశాస్త్రాధ్యయనమున ఈ విజ్ఞానము ఆ మూలికలతో పంచిపెట్టబడుట ఆనందమునకు మొదటి సాధనమని మీరు గమనింపవలెను.
ఈనాటి ప్రవచనము ముగిసినది. మరలా ఒక్కొక్కరు వారము దినములకు సరిపడు మూలికలను స్వీకరించి మీ సాయంకాల వ్యాఖ్యాళికి కొండకోనలలోనికి పోవచ్చును. ఎప్పటివలనే ధ్యానశాలలో దృఢాంగి మీకు మూలికలను పంచిపెట్టును. మరలా శుక్రవారము కలిసి కొందము అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. అయితే ఇక్కడ ఒక్క మాట చెప్పుకుందాము. మనకి ఈ విషయము అర్థమవ్వటం కోసము ఈ ఒక్క అధ్యాయము విడిగా చూడటం కాకుండా ఆ ముందు అధ్యాయములు, ఆ తర్వాతి అధ్యాయములు కూడా మనము వినటము, అర్థం చేసుకోవటము చెయ్యాలండి. అప్పుడే మనకి సమగ్రంగా విషయము అవగతమవుతుంది. మధ్య మధ్య నేను ఈ మంద్రజాలముపై పరిశోధన చేసినటువంటి మహానుభావులు శ్రీ బివి నరసింహరాజు గారు, వారి గ్రంథం నుండి కూడా నేను వివరణ చెబుతూ ఉన్నాను. ఆ వివరణ కూడా అక్కడక్కడ కొన్ని ఎపిసోడ్స్లో ఉన్నది, అందరూ గమనించ ప్రార్థన అని తెలియచేస్తూ ఈరోజు కూడా ఆ Grandhamu నుండి వివరణ కొంత చెప్పుకుందామండి. కీర్తిశేషులు శ్రీ బివి నరసింహరాజు గారు master E K గారి అంతేవాసి, మాస్టారి దివ్య ప్రణాళికకు సర్వసమర్పణము చెందినవారు. వారు ఈ Mandrajalamu గ్రంథముపై పరిశోధన చేసి మంద్రజాల దర్శనము అను గ్రంథమును రచించారు. అందులో వారు ఏమంటున్నారంటే, మంద్రజాలంలోని కథ అర్థం కావాలంటే మంద్రజాల కథాకాలం నాటి యొక్కయు దానికి ముందును భారతదేశంలో నెలకొని ఉన్న పరిస్థితులు మనకు అర్థమై ఉండాలి. ఆనాడు విదేశీయులు భారతదేశంపై జరిపిన దాడులు, వాళ్ళు నడిపిన కుట్రలు, వాటి పరిణామాలు మనకు తెలిసి ఉండాలి. ఈ నేపథ్యం లేనిదే మంద్రజాలంలోని కథ మనకు బోధపడటం చాలా కష్టం. అందువల్ల ఆ నేపథ్యం కూడా సంక్షిప్తంగా వివరించటం జరుగుతోంది. అసలు Krishna కథకు ఆధారాలైన మూల గ్రంథాలు విష్ణు పురాణం, భారతం, హరివంశం, బ్రహ్మవైవర్త పురాణం, పద్మపురాణం, దేవీ భాగవతం. ఇవి కాక మిగిలిన గ్రంథాలలో కూడా Krishna కథ ప్రసక్తి ఉన్నది.
ఉన్నను వీటిలో ఉన్న సమగ్ర వ్యూహం వాటిలో లభించదు. అందువల్ల పైన పేర్కొన్న పురాణాలే Krishna కథకు పరమ ప్రమాణాలు. ఈ పురాణాలను అన్నిటినీ సమన్వయించుకుంటే గాని Krishna ని పుట్టుక నుండి నిర్యాణం వరకు గల జీవితాంశాలు మనకు అవగతం కావు. ఈ సమగ్ర వృత్తాంతం కృష్ణమాచార్యుల వారికి అందింది కాబట్టే Krishna డి జగద్వ్యూహం వర్ణించగలిగారు, పాఠకులను పరవశింపచేయగలిగారు. అట్టి వ్యూహం, దాని వెనుక ఉన్న కథ ఇక్కడ అందిస్తున్నాను అని నేపథ్యాన్ని ఇచ్చారండి మనకి. ఆ నేపథ్యం కూడా కొద్దిగా చెప్పుకుందాం. భారత భూమి అత్యంత పవిత్రమైనది. మన సంస్కృతి అత్యంత ప్రాచీనమైనది, సనాతనమైనది కూడా. ఒకనాడు యావత్ ప్రపంచానికి జ్ఞానభిక్షను ప్రసాదించిన దేశం మనది. యుగాల తరబడి భగవంతుని రూపాలుగా దిగివంచిన మన ఋషులు తమ తపస్సంపన్నతతో ఆర్జించుకున్న మహాశక్తులన్నిటినీ పరమప్రేమ స్వరూపులై దేశ సౌభాగ్యం కోసం దారపోశారు. ఇప్పటికీ అటువంటి మహనీయులు ఎందరో హిమాలయాంతర్గుహలలో తపస్సులను కొనసాగిస్తూ మన అఖండ సంస్కృతి సంప్రదాయాలు భగ్నం కాకుండా సుప్రతిష్ఠితములు అవడానికి కృషి చేస్తూనే ఉన్నారు. వివేకానంద, రవీంద్ర, అరవిందాది యోగులు తపించారు. అయితే వేరొక వైపు అతి ప్రాచీన కాలం నుండి విదేశీయులు భారతదేశాన్ని కబళిద్దామని, ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలకు విఘాతం కలిగిద్దామని కుట్రలు పన్నుతూనే ఉన్నారు. ఈ దురుద్దేశం వారికి ఎందుకు కలిగింది? మన భరతభూమి సహజ సంపదకు నిలయం, పచ్చని పర్వతారణ్య భూములకు, జీవనదులకు ఆలవాలం. ఇక్కడి ప్రజలు అతి పవిత్రమైన జీవితాలు గడిపేవారు. వారు ప్రకృతిలోని ప్రజ్ఞలను, శక్తులను అర్థం చేసుకొని వాటికి సహకరిస్తూ, వాటితో సహజీవనం చేస్తూ ప్రకృతితో తాదాత్మ్య విద్యను సాధించారు. ఇది ఈ భూమి ప్రజలకు ఋషులు పెట్టిన భిక్ష. అంతేకాదు, ఈ ఋషివర్యులు ఈ భూమిపై వర్ణాశ్రమ ధర్మాలను స్థాపించి మానవ జీవితాన్ని క్రమబద్ధం చేశారు.
గోరక్ష, కృషికర్మ, చేతి వృత్తులు ప్రధానముగా గల సమిష్టి జీవనముతో కూడిన గ్రామరాజ్యమును నెలకొల్పారు. దానితో ఇక్కడి ప్రజల జీవితాలు అర్థవంతమయ్యాయి. ఇవి కాక చతుర్విధ పురుషార్థాల సమన్వయమైన సుఖజీవనాన్ని సాధించుకోవడం నేర్పారు. ధర్మపరంగా అర్ధకామాలను వినియోగించుకుంటూ మోక్షాన్ని సాధించి పెట్టే బ్రహ్మ విద్యను, యోగ జీవితాన్ని ప్రసాదించారు. దానితో సంతతి కొరకు మాత్రమే కామం యొక్క వినియోగం అని తెలిసికొన్న భారతీయుడు యజ్ఞార్థంగా సంతతిని పొంది మిగతా కాలాన్ని యజ్ఞయాగాదులకో తపోనిష్టకో వినియోగించుకొని తన జీవితాన్ని లోకహితంగా మలచుకున్నాడు. అందువల్ల ఒకరిద్దరు బిడ్డల్ని పొందేటప్పటికీ వానప్రస్థాశ్రమ జీవితం దగ్గర పడుతుంది. ఈ విధమైన నియమ నిష్టలతో పరిమితమైన సంతతిని పొందటమే కాని కుటుంబ సంక్షేమం అన్న పేరుతో బ్రతుకును దుర్భరం చేసుకోవడం ప్రాచీన భారతీయుడి లక్షణం కాదు. ఇటువంటి ఋషి సంప్రదాయాలతో, పరిమిత సంఖ్య గల ప్రజలతో, అపరిమితమైన ప్రకృతి సంపదలతో మన దేశం సుభిక్షంగా వర్ధిల్లినది అని మనకి చక్కగా వివరణ ఇచ్చారండి. మనము ఈ Mandrajalamu అసలు మూల Grandhamu మరియు ఈ వివరణ కూడా మనము మధ్య మధ్య చెప్పుకుంటూ ఉన్నాము. గమనించ ప్రార్థన అని తెలియచేసుకుంటూ ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున తొమ్మిదవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.